మనసు శుభ్రంగా ఉంటే అప్పుడే మనం ఇంటి బయట చెత్తని శుభ్రం చేయటం కూడా మన బాధ్యతేనని అర్థం చేసుకుంటాం. మనసెప్పుడు స్వచ్ఛంగా ఉంటుందో అప్పుడు సమాజం పట్ల మన బాధ్యతల్ని మనం గుర్తు చేసుకుంటాం. మనసు స్వచ్ఛంగా ఉంటే అప్పుడే మనం అర్థం చేసుకోగలుగుతాం ఇతరుల మేలులోనే, వారి స్వచ్ఛతలోనే, వారి పరిశుభ్రతలోనే, వారి ఆరోగ్యంలోనే మన మేలు కూడా దాగి ఉందని. ఈ అవగాహన ఉంటుంది మనకి. కానీ ఎప్పుడైతే మనసు స్వచ్ఛంగా ఉండదో అప్పుడు మన మనసు వికారపు ఆలోచనలతో, భయంతో నిండి ఉంటుంది. అప్పుడు మనం రోగులను చూసి ఈసడించుకుంటాం, దూరంగా పారిపోతాం, వాళ్ళని నిర్లక్ష్యం చేస్తాం. మనం ఇది మర్చిపోతాము. ఈ సమయంలో వ్యాధిగ్రస్తులైన వ్యక్తులకి మన ప్రేమ, మన సేవలు అవసరమని. వారికి మనం నిజమైన సేవలు అప్పుడే చేయగలుగుతాం ఎప్పుడైతే మన మనసు స్వచ్ఛంగా ఉంటుందో.